Hello friends, welcome to our channel. Indiramma ఇల్లులకు పేరుకైతే లేటెస్ట్ అప్డేట్స్ అనేది వచ్చింది. ఈరోజు ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఛానల్ ఎవరినైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆల్ పెట్టుకోరి. ఈ పథకాలకు రేషన్ కార్డ్ గ్యారంటీ పథకాలు ఇవే. కాంగ్రెస్ గ్యారంటీ పథకాల కోసం వార్డుల వారీగా ఈ నెల 28 నుంచి దరఖాస్తులు స్వీకరించనుంది కాంగ్రెస్ ప్రభుత్వం. పథకం కింద మహిళలకు ప్రతి నెల 25 రూపాయల ఆర్థిక సహాయం, ప్రయాణికులకు గ్యాస్ అయితే 500 రూపాయలకే, 200 యూనిట్లు అయితే కరెంట్ అనేది ఫ్రీగా ఇస్తున్నట్టు రేవంత్ రెడ్డి సర్కార్ అనేది పేర్కొన్నారు. 4000 చొప్పున అందిస్తారు. వారికి మాత్రమే 10 లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా వర్తించింది ప్రజలందరికీ. ఈ దఫాలో ఇందిరమ్మ ఇళ్లను లబ్ధిదారులకు ఇవ్వనున్నారు. మొదటి దఫాలో సొంత స్థలం ఉన్నవారికి నిధులు కేటాయిస్తారు. వీరికి రూపాయలు 5 లక్షల వరకు ప్రభుత్వం ఇస్తుంది. రెండో దఫాలో ఇళ్ల స్థలం లేని వారికి ఇళ్ల పట్టాలు ఇచ్చి నిర్మాణం కోసం నిధులు కేటాయిస్తారు. ఇక ఇంటి డిజైన్కు సంబంధించి ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. షరతులు ఇవే. కాంగ్రెస్ ఇందిరమ్మ ఇల్లులు ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డులు తెలంగాణకు చెందినవై ఉండాలి. సొంత ఇల్లు ఉండకూడదు. ఆల్రెడీ సొంత ఇల్లు ఉండి మళ్ళీ ఇంకో ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కావాలంటే కుదరదు. తెల్ల రేషన్ కార్డు ఉన్నప్పటికీ వారికి కానీ వారి ఇంట్లో వారికి కానీ ప్రభుత్వం ఉద్యోగం ఉండి ఉండకూడదు. ఇందిరమ్మ ఇల్లు తీసుకోవాలనుకునే వారు వారి ఇల్లు మహిళలే ఇంటి పెద్దగా ఉండాలి.